అమ్మ అంత బాగేనా? నమస్తే అమ్మ. సుఖంతమైంది మీతోటే బయటపడ్డాడు, లేకపోతే ఏమవుదాం. సరే చిన్నదే సరే. సరే అది సూది
మోటార్ ఆన్ చేసి
మీకేమే ఇంట్లో లేను ఎప్పుడు కాదు. శేఖర్ ఇప్పుడు ఫోన్ చేస్తాను. లంచ్
ఇక్కడ సార్ అందరు ఉన్నారు, ఉంటారు. పోయిరా, ఉన్నారు, నేను పట్టుకుంటాను.
ఆటో.
అవసరం లేదు. సరే సరే.
IMA జగిత్యాల శాఖ ఆధ్వర్యంలో ఇవాళ ఆవో గావ్ చలే అని చెప్పి ఒక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం దేశవ్యాప్తంగా కూడా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఏవైతే వివిధ లోకల్ బ్రాంచెస్ ఉంటాయో అట్లా దాదాపు పద్నాలుగు వందల లోకల్ బ్రాంచ్లో వాళ్ళు ఒక్కొక్క విలేజ్ని అడాప్ట్ చేసుకొని ఈ విధంగా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అడాప్ట్ చేసుకున్నటువంటి గ్రామాలలో మొన్న మేము నిర్వహించినటువంటి వైద్య సదస్సులో మా గౌరవ అధ్యక్షులు డాక్టర్ హేమంత్ గారు ఆ రోజు సభాపూర్వకంగా ఇట్లా మేము అంతర్గామ్ని అడాప్ట్ చేసుకొని ఇక్కడ ఒక సంవత్సరం పొడవునా కూడా వివిధ రకాలైనటువంటి అంటే అవేర్నెస్ తీసు హెల్త్ అవేర్నెస్ తీసుకొచ్చేటువంటి కార్యక్రమాలని చేస్తామని చెప్పేసి వీరు సభాపూర్వకంగా అనౌన్స్ చేయడం జరిగింది. దానిలో భాగంగా మొట్టమొదటి కార్యక్రమం ఇవాళ ఇక్కడ నిర్వహించినాము. దాదాపు పది విభాగాల నుండి ఇందాక వీరు చెప్పినట్టు అన్ని విభాగాలు దాదాపు ఒక ఇరవై రెండు మంది వైద్యులు వచ్చి ఇక్కడ పాల్గొనడం జరిగింది. అదేవిధంగా జిల్లా వైద్య శాఖ వారు కూడా ఇక్కడ మాతో పాటు వారు కూడా వచ్చి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే హెచ్ఐవి హెచ్బిఎస్ఏజీ స్క్రీనింగ్ కూడా వారు చేయడం జరిగింది. ఇక వచ్చిన అందరికీ ఏదైతే డయాబెటీస్ కావచ్చు, హైపర్ టెన్షన్ స్క్రీనింగ్, అదేవిధంగా కంటి పరీక్షలు, చెవి ముక్కు గొంతుకు సంబంధించి అన్నీ కూడా చేయడం జరిగింది. మన అంతర్గా ముద్దుబిడ్డ గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు కూడా వాళ్ళ ఆసుపత్రి నుండి సిబ్బందిని తీసుకురావడం జరిగింది.
ఎవరెవరికైతే కెటరాక్ట్ సర్జరీస్ ఇప్పుడు డిటెక్ట్ అయి ఉన్నాయో, మరి ప్రతి నెలలో రెండు మూడు సార్లు ఏదైతే చేస్తున్నారో అదేవిధంగా ఈ శిబిరంకి వచ్చిన వాళ్ళకి కూడా వారు చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా కొన్ని సర్జరీస్ కూడా ఐడెంటిఫై అవ్వడం జరిగింది. దానికి కూడా మరి ఏ విధంగా ముందుకెళ్ళి కొంత ఉచితంగా చేసే విధంగా మేమందరం కూడా అనుకోవడం జరిగింది.
ఆవో గావో చలే అనే కార్యక్రమంలో భాగంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ జగిత్యాల శాఖ వారు అంతర్గం విలేజ్లో ఈరోజు వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వైద్య శిబిరానికి ముఖ్య అతిథిగా మన mlasanjaykumar గారు విచ్చేశారు. సో స్టేజ్ని అలంకరించిన పెద్దలందరికీ మరియు ఈ వైద్య శిబిరంలో భాగంగా ఇక్కడ ప్రతి ఒక్కరికి మేము B P checkup and viral screening and blood sugar టెస్టులు ఇవన్నీ పరి ఈసీజీ ఇవన్నీ ఉచితంగా చేయడం జరిగింది. మరి అన్ని విభాగాలకు చెందిన డాక్టర్లు general surgery, general medicine, gynaecology, E N T, ophthal, dermatology ప్రతి ఒక్క విభాగానికి చెందిన డాక్టర్లందరూ ఈరోజు జగిత్యాల నుండి విచ్చేశారు. దాదాపు మూడు వందల మందిని ఇక్కడ పరీక్షించి వారికి ఉచితంగా మందులు కూడా సరఫరా చేయడం జరిగింది. ఈ ఆవో గావో చలే కార్యక్రమంలో భాగంగా ఈ అంతర్గం విలేజ్ని IMA జగిత్యాల అడాప్ట్ చేసుకున్నది. సో దీనిలో భాగంగా మేము ఈ అంతర్గంలో రకరకాల కార్యక్రమాలు చేయడం జరుగుతుంది ఇప్పటి నుండి. ఈవెన్ స్కూల్లో కూడా దీని యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మరియు నెక్స్ట్ ప్రతి ఒక్క స్పెషాలిటీ క్యాంపులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఇట్టి కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అంతర్గాం గ్రామంలో ఈరోజు జగిత్యాల ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రాథమిక పాఠశాలలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరానికి వచ్చి నిర్వహించిన మా IMA అధ్యక్షులు డాక్టర్ హేమంత్ గారు, కార్యదర్శి శ్రీనివాస్ రెడ్డి గారు, వారికి సహకరించిన జగిత్యాల ఇండియన్ మెడికల్ అసోసియేషన్కి సంబంధించిన వైద్యులందరికీ, అదేవిధంగా ప్రభుత్వ పరంగా కూడా మరి డిప్యూటీ ఎంఎల్హెచ్ఓ డిఎంఎన్హెచ్ఓ గారు కావచ్చు, వారి డిప్యూటీ ఎంఎన్హెచ్ఓ గారు, మిగతా డాక్టర్స్, ఏఎన్ఎంలు, స్టాఫ్ నర్సులు, మా ఆశమ్మలు, అంగన్వాడీ టీచర్లు, మహిళా సంఘ నాయకులు, వారితో పాటుగా ఈ వైద్య శిబిరం విజయవంతం అయ్యే విధంగా అన్ని విధాలా సహకరించిన ఈ అంతర్గాం గ్రామానికి చెందిన మాజీ ప్రజాప్రతినిధులు కావచ్చు, వివిధ కుల సంఘాల పెద్దలు, నాయకులు, పక్క నుంచి వచ్చిన వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ ఇలా డైరెక్ట్గా ఇండైరెక్ట్గా సహకరించిన అందరికీ కూడా నేను ఒక అంతర్గాం గ్రామస్తునిగా, అదేవిధంగా శాసనసభ్యునిగా, సీనియర్ డాక్టర్గా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అనేది భారతదేశం మొత్తం కూడా ఏకైక గొడుగు కింద, అంటే సింగిల్ అంబ్రెల్లా కింద పనిచేసే యూనియన్. ఇంతకుముందు చెప్పినట్టు దాదాపు పద్నాలుగు వందల శాఖలు ఉన్నాయి. ఇందులో కలకత్తా మాజీ ముఖ్యమంత్రి బీసీ రాయ్ గారు చివరి వరకు కూడా సమయం ఉంటే వైద్య వృత్తి నుండి వారి ఫోటో కూడా ఇక్కడ పెట్టి ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అంటే వైద్య వృత్తి అనేది ఎంత పవిత్రమైనదంటే మరి వారి పేరు మీద డాక్టర్స్ డే, వారి పుట్టినరోజు మీద మేము జరుపుకుంటూ ఉంటాం. అలాంటి IMA దేశవ్యాప్తంగా సంఘటితంగా ఉంది. దేశవ్యాప్తంగా ఇంతకుముందు డాక్టర్ హేమంత్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పినట్టు వివిధ కార్యక్రమాలు సంవత్సరం పొడవునా తీసుకుంటారు. అంటే ఆల్ ఓవర్ ఇండియాలో ఒకసారి హెల్త్ క్యాంప్ ఉంటే ఒకసారి ఫలానా దాని మీద మనం ప్రజల లోపల చైతన్యం కాదు అంటే దాంట్లో భాగంగా మరి అంతర్గాం గ్రామం, ఒడ్ర కాలనీ, మన దగ్గర దళితులు చాలామంది పేదవాళ్ళు కూడా ఉన్నారు. పెద్ద గ్రామం, కొందరు ధనికులు కనబడతారు కావచ్చు, కానీ ఇప్పటికి కూడా ఇక్కడ తొంభై శాతం మందికి రేషన్ కార్డు లేకపోతే బియ్యం లేకపోతే వెళ్ళని పరిస్థితి. సో అలాంటి వారు చాలామంది ఉన్నారు కాబట్టి ఈ గ్రామాన్ని సెలెక్ట్ చేసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. సుదూర ప్రాంతాలలో కూడా ఎన్నో క్యాంపులు చేస్తూ ఉన్నాం. రెగ్యులర్గా కూడా క్యాంపులు అనే వాటిల్లో వైద్యం చేసి ఒక ఎత్తు అయితే క్యాంపు పెట్టినప్పుడు ఆ ప్రాంతంలో రోగం తెచ్చుకోకుండా, బీమారి పడకుండా నివారణ ఎట్లా అనేది కూడా మన డాక్టర్లు చెప్తూ ఉంటారు. మరి ఈ సందర్భంలో ఒక శాసనసభ్యుని వాళ్ళ కోరేది ఏంటంటే, మేము మొదటి నుంచి కూడా మోతే అంతర్గాం రెండు గ్రామాలు దత్తతలాగా తీసుకొని రెండు అక్కలకెళ్ళి వచ్చితే ఏ పైరవి లేదు, ఏం లేదు, ఇంత ఆధార్ కార్డు రేషన్ కార్డు చూపెడితే ఉచితంగా చేసి పంపిస్తూ ఉన్నాం. ఆ రకంగా నేను కోరేది ఏంటంటే ఇక్కడ డాక్టర్స్ మా శ్రీనివాస్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ప్రైవేట్ హాస్పిటల్ ఉంటే దీనికి అదనంగా ప్రతి డాక్టర్ ఒక డర్మటాలజిస్ట్ అనుకోండి, ఏదైనా ఒక గ్రామం తీసుకుంటే మనకు ఒక సాటిస్ఫాక్షన్, ఆ గ్రామానికి చెందిన ఒక చర్మ వ్యాధుల నిపుణుడు ఆ పేషెంట్ లోపల వచ్చినా నేను ఉచితంగా చేసినా ఒక సంతృప్తి. లేదా మా డాక్టర్ హేమంత్ గారు ఒక నిమిషం మాట్లాడితే చాలా మటుకు అన్ని రంగాలలో కూడా కొంత మార్పు వచ్చింది. చెప్తే విద్యారంగమే కావచ్చు, చిన్నప్పుడు చదువుకున్నప్పుడు సార్లు మాటల మీద ఒకటి ఎత్తు, ఇప్పుడు ఒక గట్టిగా అనతే తల్లిదండ్రులు కంప్లైంట్ చేసే పరిస్థితి ఉంది. సో దాంతో యువత కూడా కొంత వినేవాళ్ళు వింటున్నారు, కొందరు పెడదారు పట్టే పరిస్థితి వచ్చిందంటే ప్రా గ్లోబలైజేషన్లో మనము ఎక్కువ వెస్టర్నైజేషన్ అయిపోతున్నాం. గతంలో ముప్పై ఏళ్ళ కింద ప్రాక్టీస్ చేస్తుంటే చాలా క్యాంపులు చేసేవాళ్ళం. ఆల్మోస్ట్ ఒక్కొక్క రకంగా చెప్పాలంటే డబ్బా కొట్టుకుంటున్నట్టు కాదు, కానీ డాక్టర్ శంకర్ గారు అన్నారు సండే ఫర్ సర్వీస్ అన్నారు. ఇది ఎప్పుడో ముప్పై ఏళ్ళ కింద ఒక స్పీచ్లో చెప్పిన ముచ్చట, అంటే ఆదివారం సేవ కోసం అన్నట్టు పనిచేస్తుంటివి. కొంత సమాజం పట్ల మన సేవాభావం తగ్గుతున్నదనే భావన ప్రజల లోపల వస్తున్నది. అందుకోసం మన జగిత్యాల ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఒక రోల్ మోడల్గా ఉండాలని ఒక చిన్న సూచన చేసిన అని చెప్పి కూడా నేను చేసిన సూచన డాక్టర్లు కూడా అన్యదా భావించద్దు. దీన్ని కొంతమంది అయినా పాజిటివ్గా తీసుకుంటే బాగుంటుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. లేకుంటే భిన్నంగా అయినా పర్వాలేదు, మొత్తానికి మనం చేసే దాంట్లో ఒక పది శాతం అన్న పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా మనం చేసి ఇవాళ ఆన్ రికార్డు కూడా పెట్టుకోవాలి, ఆ డాటా కూడా మెయింటైన్ చేయాలి. నేను ఇవాళ చెప్తా ఉన్నా, ఇది మీడియాలో వచ్చినా పర్వాలేదు, తప్పకుండా చెప్పాలి. నేను వచ్చిన ఫ్రీగా చూసిన ప్రతి పేషెంట్ పేరు, ఫోన్ నెంబర్ రాసుకుంటాను నేను. ఎందుకంటే ఎవడో ఏదో మాట్లాడుతూ ఉంటారు, ఎందుకంటే వీడి అబ్బా వీడికి ఏదో వస్తుంది వెనకకెళ్ళి, అందుకే ఇది చెప్తున్నాడు మాట్లాడే రకం ఉంటుంది. అంటే అవసరం మాట్లాడుకోరా పోయి వాడికి ఫోన్ చేసి అని. ఆ రకంగా నేను మా ఆప్టికల్ షాప్, మెడికల్ షాప్ వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్ ఇస్తాను. ఎవరికైతే ఫ్రీ చూస్తాం, ఇంకా అద్దాలలో బయట వాటికంటే పది రూపాయలు తక్కువ వేయాలి, లేకపోతే ఫ్రీగా చూసి సార్ అద్దాలలో ఐదు వందలు ఎక్కువ దొబ్బినట్టు. ఈ రకంగా మనం కొంత పారదర్శకంగా కూడా కనబడే విధంగా చేసినట్టయితే తప్పకుండా ప్రజలలో మన గుర్తింపు వస్తుంది.